మీ జీవితంలో మిమ్మల్ని దుఃఖపరిచేవి, మిమ్మల్ని సంతోషపరిచేవి వాటిని దేవుడు వేరుపరచును గాక. చూడండి, ఇక్కడ ఆది కాండము మొదటి అధ్యాయము నాలుగవ వచనములో ఇలా వ్రాయబడింది. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను, దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. చీకటితో వెలుగుకి, వెలుగుతో చీకటికి పొత్తు కుదరదు. అయితే దేవుడు వెలుగు అనేది మంచిది అని చూశాడంట. అది మంచిగా కనబడింది. అయితే ఆ వెలుగుని చీకటినైనా వేరు చేసేసాడు. వెలుగుని చీకటిని కలిసి ఉండనివ్వలేదు. అంటే వేరుబాటు జీవితం ఒక ప్రత్యేకత. వెలుగు వెలుగే, చీకటి చీకటే. వెలుగెళ్ళి చీకట్లో ఉండి నేను కూడా చీకటిగా ఉంటాను అనలేదు. ఒకవేళ అలా అన్నా కానీ తన యొక్క స్వభావం ఏమిటంటే వెలుగు. ఆ చీకటిని కూడా వెలుగుగా మార్చేస్తుంది. వెలుగు ఎక్కడుంటే అక్కడ చీకటి పారిపోవలసిందే. వెలుగు ఎంత మాత్రము చీకటిలో మిళితం అవ్వలేదు. ఇప్పుడు దేవుడు ఏమన్నాడో తెలుసండి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు. వెలుగు ఏంటంట? మంచిదంట. వెలుగు ఏంటంట? అది మనమే అని ప్రభు మత్తయి సువార్తలో మాట్లాడారు. ఈ ఆదికాండం మొదటి అధ్యాయం నాలుగవ వచనంలో వెలుగు మంచిది, మీరు వెలుగై ఉన్నారు క్రీస్తునందు, క్రీస్తులో ఉన్నారు, మారు మనసు పొంది బాప్తీసం పొందారు, మీరు మంచివారు. ఒకవేళ ఎవరో చెడ్డవారు, ఎవరో అన్నారు మిమ్మల్ని చెడ్డవారు అని, వీళ్ళు మంచోళ్ళు కాదని మాట్లాడారా, బాధపడకండి. ఒకవేళ మీ క్రియలు సరిలేకపోతే సరి చేసుకోండి, కానీ మీరు వెలుగై ఉన్నారు. మనుషులు ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి, మనుషులు పలికే మాటలను బట్టి, వేసిన నిందలను బట్టి దుఃఖపడకండి. మీరు వెలుగై ఉన్నారు. అయితే వెలుగు తన క్రియలు బయటికి రావాలండి. వెలుగు అంటే సత్క్రియలు, మంచి పనులు, మంచి మాటలు, మంచి క్రియలు. అవి బయటకు వచ్చినప్పుడు వెలుగు వెలుగు తన ఫలము అంటే ఇదే అనమాట. ఏదైనా ఒక చెట్టు నాటితే ఆ చెట్టుకి ఫలం వస్తుంది కదండి కొద్ది రోజులకి. అలాగే మనం వెలుగైతే వెలుగు యొక్క క్రియలు, ప్రే మంచితనము క్రియల్లో కనబడాలి. సత్క్రియలు అనే వెలుగు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మంచి పనులు, మంచి మాటలు, మంచి ప్రవర్తన, ఇదంతా వెలుగే. నీతిగా బ్రతకడం, యథార్థంగా బ్రతకడం, అబద్ధం ఆడకుండా సత్యమే పలకడం, ఇదంతా వెలుగు. వెలుగులో ఇవన్నీ ఉన్నాయి. మనం ఎవరు అని వెలుగుగా ఉన్నాం. మరి దేవుడు ఎవరు? ఆయన వెలుగే. ఆయన వెలుగే మనకి ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎవరు అంటే వెలుగుమయమై ఉన్నాం. ఈ లోకానికి మనమే వెలుగండి. ఈ లోకమంతా చీకటి కమ్ముకుంది. అయితే దేవుడు చీకటిని వెలుగుని వేరు చేశాడు. మనం ప్రత్యేకంగా బ్రతకాలి ప్రభు కొరకు. నేను వెలుగుని, నన్ను వెలుగుగా చేశాడు. అందుకని చీకటి క్రియలు, చీకటి మాటలు, వ్యర్థమైన భూత మాటలు, చెడ్డ మాటలు నా నోట ఉండకూడదు. నేను వెలుగుని, ఎలాంటి పరిస్థితిలోనైనా నేను వెలుగుని, నన్ను నా దేవుడు వెలుగుగా చేశాడు, నా దేవుడు వెలుగై ఉన్నాడు, నా దేవుని నుండి నేను వచ్చాను అనే ఒక అట్టి మనసు ఉండాలి మనకి ఎల్లప్పుడూ కూడా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు వెలుగై ఉన్నారు, చీకటి మీలో లేదు. ఒకవేళ ఉందని అపవాది అంటున్నాడేమో, అపవాదితో చెప్పండి, నేను క్రీస్తునందు వెలుగునై ఉన్నాను, ఆయన నన్ను వెలుగుగా చేశాడు. ఇక నీకు ఎంత మాత్రం నా జీవితంలో అనుమతించను, నీకు అవకాశం లేదని అపవాదితో చెప్పండి. అపవాదిని ఎదిరించేటప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని దేవుడు మాట్లాడాడు. కాబట్టి మీరు ఏమై ఉన్నారు ఇప్పుడు? వెలుగై ఉన్నారు. అయితే ఆ వెలుగు ఎలాంటిదంట? మంచిది.
మంచిగా ఉందాం, మంచి ప్రవర్తనతో ఇతరుల్ని సంతోషపెట్టి ప్రభు కొరకు సంపాదిద్దాం. దేవుడి ఈ మాటలు మన వినికిల్లో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నాయన మీరు కార్యం చేశారు. ప్రతి ఒక్కరిని మమ్మల్ని అందరిని వెలుగ్గా చేసి అది మంచిగా ఉన్నది అని మీరు చూశారు. మీరు మమ్మల్ని చూసినప్పుడల్లా మేము ఎల్లప్పుడూ మంచిగా కనబడటానికి కృప దయచేయండి. నోవహు మాత్రం ఈ తరం వారిలో నీతిమంతుడుగా కనబడ కనబడడు అని ఈ వాక్యం సెలవిస్తున్నట్లుగా మమ్మల్ని మీరు చూసినప్పుడు ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరి మీద మీరు కనుదృష్టి నిలిపినప్పుడు అందరం మంచిగా వెలుగుమయముగా కనబడడానికి సహాయం చేయండి. చీకటి కానీ చీకటి క్రియలు కానీ పాప సంబంధమైనది ఏది మాలో లేకుండా తీసివేశారు. మీరు వెలుగై ఉన్నారు, మమ్మల్ని వెలుగుగా చేశారు. అందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.